మునిగే అవకాశమే లేని టైటానిక్ ఎలా మునిగిపోయింది? ఆకాలంలోనే అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి నిర్మించిన నౌక ఎన్నో భద్రతా ప్రమాణాలతో సముద్రంలో విలాసవంతమైన ప్రయాణం కోసం దీన్ని నిర్మించారు. ఇక ఇది అసలు సముద్రంలో మునిగే అవకాశమే లేదని అందరూ భావించారు. కానీ దాని మొదటి ప్రయాణమే విషాదాంతంగా మిగిలింది. అదే టైటానిక్ నౌక. ప్రపంచంలోనే అతిపెద్ద నౌక ఘోర ప్రమాదానికి గురై ఎందరో ప్రాణాలను బలి తీసుకుని విషాదాన్ని మిగిల్చింది. ఈ భారీ నౌక ప్రమాదాన్ని హాలీవుడ్ మూవీ టైటానిక్లో కళ్లకు కట్టినట్లు చూపించారు. ఈ ప్రమాద దృశ్యాలు చూసేవారితో కన్నీరు పెట్టిస్తాయి. సినిమాలోనే ఇలా ఉంటే నిజంగా టైటానిక్ ప్రమాదం సమయంలో పరిస్థితి ఎలా ఉందో ఊహించుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. టైటానిక్ ఎలా మునిగింది? ప్రపంచంలోనే విలాసవంతమైన నౌకను నిర్మించాలని వైట్ స్టార్ లైన్ అనే సంస్థ భావించింది. ఈ బాధ్యతను హార్లాండ్ అండ్ వోల్స్ అనే నౌక నిర్మాణ సంస్థకు అప్పగించింది. ఇలా ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రయాణ నౌక టైటానిక్ నిర్మాణం పంతొమ్మిది వందల తొమ్మిదిలో ప్రారంభమైంది. దాదాపు రెండేళ్ల పాటు ఈ నౌక నిర్మాణం జరిగింది. చివరకు పంతొమ్మిది వందల పన్నెండులో దీని పూర్తి నిర్మాణం పూర్తయింది. ఇది నలభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది టన్నుల బరువు, ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల పొడవు, తొంభై రెండు అడుగుల వెడల్పు, నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తు కలిగిన భారీ షిప్. ఇందులో విలాసాలకు లోటు లేకుండా ఏర్పాట్లు చేశారు. రెస్టారెంట్లు, swimming pool, reading rooms, smoking rooms ఇలా సముద్రంలో తేలియాడే ఓ స్టార్ హోటల్నే నిర్మించారు. ఈ నౌక నిర్మాణానికి ఆనాడు అందుబాటులో ఉన్న అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించారు. నౌక మొత్తాన్ని విద్యుద్దీకరించేలా నీటి ఆవిరితో నడిచే జనరేటర్లను ఉపయోగించారు. అత్యంత భద్రతా ప్రమాణాలతో నిర్మించిన ఈ టైటానిక్ సముద్రంలో నిరంతరాయంగా ప్రయాణిస్తుందని అందరూ భావించారు. ఇలా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ టైటానిక్ పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదిన సముద్ర ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నుండి అమెరికాలోని న్యూయార్క్కు ప్రయాణికులతో బయలుదేరింది. ఫ్రాన్స్లో కొందరు, ఐర్లాండ్లో మరికొందరు ప్రయాణికులను ఎక్కించుకుని న్యూయార్క్ ప్రయాణం సాగిస్తుండగా ఊహించని ప్రమాదం జరిగింది. బయలుదేరిన నాలుగు రోజులకు అంటే పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగున టైటానిక్ మంచు కొండను ఢీకొట్టింది. రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు నౌక ఉత్తర అమెరికా సమీపంలోని ఓ ద్వీపమైన న్యూ ఫౌండ్లాండ్స్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. నౌక మంచు కొండను ఢీకొట్టగానే ఒక్కసారిగా కుదుపుకు గురయ్యింది. ఇలా మంచు కొండను ఢీకొట్టిన నౌక భాగం దెబ్బతిని సముద్రపు నీరు లోనికి చేరడం ప్రారంభమైంది.
టైటానిక్ మునిగిపోతుందని గుర్తించిన సిబ్బంది ప్రయాణికులను కాపాడేందుకు లైఫ్ బోట్లను సిద్ధం చేశారు. అయితే ఈ లైఫ్ బోట్లు అందరినీ కాపాడేంత లేకపోవడంతో కొందరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. పదిహేను వందల పదిహేడు మంది టైటానిక్తో పాటే జల సమాధి అయ్యారు. ప్రమాదం జరిగిన సమయం నుండి టైటానిక్ మునిగిపోవటానికి దాదాపు నలభై ఐదు నిమిషాల సమయం పట్టింది. చనిపోయిన వారిలో అత్యధికులు నౌకలో పనిచేసే సిబ్బందే.